సౌత్ ఆఫ్రికాతో సొంత గడ్డపైన రెండు టెస్టుల సిరీస్లో భాగంగా బుధవారం ముగిసిన ఆఖరి టెస్టులో టీమిండియా నాలుగు వందల ఎనిమిది పరుగుల భారీ తేడాతో ఓటమి పాలైంది. ఈ విజయంతో సౌత్ ఆఫ్రికా రెండు సున్నాతో సిరీస్ను క్లీ క్లీన్ స్వీప్ చేసి ఇక చరిత్రను సృష్టించింది. నిజం చెప్పాలి అంటే ఇరవై ఐదేళ్ల తర్వాత భారత గడ్డపైన సౌత్ ఆఫ్రికా టెస్ట్ సిరీస్ గెలవడం ఇది చాలా అద్భుతమని చెప్పుకోవాలి. ఒక మాటలో చెప్పాలి అంటే గత కొన్ని రోజులుగా సౌత్ ఆఫ్రికా టెస్ట్ ఫార్మేట్లో మాత్రం అసలు తగ్గేదేలే అన్నట్టుగా దూసుకెళ్ళిపోతుంది. కానీ మ్యాచ్ ఓడిపోయి కాదు కాదు ఏకంగా సిరీసే ఓడిపోయి క్లీన్ స్వీప్ అయిపోయి సొంత గడ్డ పైన ఈ రకంగా పేలవమైన బ్యాటింగ్తో ఇంకా పేలవమైన బౌ బౌలింగ్తో తడబడ్డామని చెప్పేసి రిషబ్ పంత్ చెప్పుకొచ్చాడు. అసలు రిషబ్ పంత్ ఏమన్నాడంటే, ఈ ఘోర పరాజయం చాలా తీవ్రమైన నిరాశకు గురి చేసింది. ఇక స- ఈ ఓటమి మేము జట్టుగా మెరుగవ్వాలి అనే విషయాన్ని మళ్ళీ మాకు గుర్తు చేసింది. మాకంటే బాగా ఆడిన సౌత్ ఆఫ్రికాకు ఈ గెలుపు దక్కాల్సిందే. సిరీస్ మొత్తం వారు ఆధిపత్యం చలాయించారు. అయితే క్రికెట్ను ఏమాత్రం తేలికగా తీసుకోవద్దనే విషయం ఇక్కడ మరోసారి స్పష్టమైంది. కొన్ని సందర్భాల్లో నేను క్రికెట్ని తేలికగా తీసుకున్నాను అన్న అంశం నాకు అర్థమైంది. సొంత గడ్డపై ఆడుతున్నామన్న అడ్వాంటేజ్ ఉంది కదా అని కొద్దిగా ఓవర్ కాన్ఫిడెన్స్తో వ్యవహరించామేమో అనిపించింది. కొన్నిసార్లు మ్యాచ్లో ముందంజలో నిలిచినా వాటిని సద్వినియోగం చేసుకోలేకపోయాం. ఈ ఓటమి నుంచి గుణపాఠం నేర్చుకుని మరింత మెరుగవ్వకపోతే మా పరిస్థితి దారుణంగా ఉంటుంది. సొంత గడ్డపైన ఆడినా, విదేశాల్లో ఆడినా క్రికెట్ ఎప్పుడూ ఆటగాళ్ళ నుంచి, వాళ్ళ పట్టుదల నుంచి ప్రయత్నాన్ని డి డిమాండ్ చేస్తుంది. బ్యాటింగ్ విభాగం సమిష్టిగా విఫలమైంది. వచ్చిన అవకాశాన్ని నేనే కాదు మా జట్టులో ఎవరూ ఉపయోగించుకోలేకపోయారు. ఈ సిరీస్లో మాకున్న ఏకైక సానుకూలమైన అంశం ఏంటంటే సొంత గడ్డ అని అనుకోవటమే. అంతకు మించి మాకు సంబంధించి ఏమీ లేదు అంటూ వాళ్ళు చేసిన తప్పును కూడా కవర్ చేసుకున్నాడు రిషబ్ పంత్. ఏది ఏమైనప్పటికీ కూడా బ్యాటింగ్లో మాత్రం మన భారత జట్టు ఘోరంగా విఫలమైంది.